ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ చండికాదళస్తుతిః. ఓం నమో భగవతే జయ జయ చాముండికే చండేశ్వరి చండాయుధ చండరూపే తాండవ ప్రియే కుండలీభూత జిజ్ఞాతమండిత గండస్థలే సమస్త జగదండ సంహారకారిణీ పరే అనంతానందరూపే శివే నరశిరోమాలాలంకృత వక్షస్థలే మహాకపాలమాలోజ్వలామణి మకుటచూడాబ్దచంద్రఖండే మహాభీషణే దేవీ పరమేశ్వరీ గ్రహాయుః అఖిల మహామాయే షోడశకళాపరివృతోల్లాసితే మహాదేవాసురసమర నిహతా రుధిరార్తీకృతలంబిత తనుకమలోద్భాసితాకార సంపూర్ణ రుధిర శోభిత మహాకపాలా చంద్రాంశి నిహిత బుద్ధ్యమానా రోమరాజీ సహిత మోహకాంచి దామోజ్వలీకృత నవసారుణీకృత నూపూర ప్రజ్వల్లిత మహీమండలే మహాశంభురూపే మహావ్యాఘ్రచర్మాంబరధరే మహాసర్పయజ్ఞోపవీతిని మహాశ్మశాన భస్మావళిధూళిత సర్వగాత్రే కాళే మహాకాళే కాలాగ్నిరుద్రకాళే కాలసంకర్షణే కాలనాశినే కాలరాత్రి రాత్రి సంచారిణి శవభక్షణి నానాభూతప్రేతాపిశాచాది గణసహస్ర సంచారిణి దగదగేత్య భాసితమాంసఖండే గాత్రవిక్షేప కలకలా సమాన కంకాల రూపధారిణి నానావ్యాధి ప్రశమని సర్వదుష్టశమని సర్వదారిద్ర్యనాశిని మధుమాంసరుధిరావాసిక్త విలాసిని సకల సురాసుర గంధర్వ యక్ష విద్యాధర కిన్నెర కిం పురుషాదిభిः స్తూయమానచరితే సకల మంత్రతంత్రాది భూతాధికారిణి సర్వశక్తి ప్రదానే సకల లోకభావిని సకల దురిత ప్రక్షాళిని సకల లోకైక జనని బ్రహ్మిణి మహేశ్వరి కౌమారి వైష్ణవి శంకిని వారాహి ఇంద్రాణి చాముండి మహాలక్ష్మి రూపే మహావిద్యే యోగిని యోగేశ్వరి చండికే మహామాయే విశ్వేశ్వర రూపిణి సర్వాభరణ భూషితే అతల వితల నితల సుతల రసాతల తలాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక చతుర్దశ భువనైక నాయకే ఓం నమః పితామహాయ ఓం నమో నారాయణాయ ఓం నమః శివాయేతి. సకలలోకజా జాప్యమానా బ్రహ్మ విష్ణు శివదండకమండల కుండలా శంకుచక్రగదా పరశు శూలా పీనాకీటంకధారిణి సరస్వతి పద్మాలయే పార్వతీ సకల జగత్స్వరూపిణి మహాక్రూరే ప్రసన్న రూపధారిణి సావిత్రి సర్వమంగళప్రదే మహిషాసురమర్దిని కాత్యాయని దుర్గే నిద్రారూపిణి శరచాప శూలా కపాలాం కరవాలా ఖడ్గా డమరుకాం కుశా గదా పరశుం శక్తి భిండివాల తోమర భూషుండి ముసలా ముద్గర ప్రాసా పరిగదండ.
దోర్దండ సహస్రే ఇంద్రాగ్ని యమ నిరుది వరుణ వాయు కుబేర ఈశానాం ప్రధాన శక్తి హేతుభూతే చంద్రార్కవగ్నినయనే సప్తద్వీప సముద్రోపర్యాపరి వ్యాప్తే ఈశ్వరి మహాసాచరాచర ప్రపంచారుదిరే మహాప్రభావే మహాకైలాస పర్వతో ఉద్యానవనక్షేత్రే నదీతీర్థే దేవతాధ్యాయత నాలంకృతామోదినే నాయకే వశిష్ఠ వామదేవాది సకల మునిగణ వంద్యమానా చరణారవిందే ద్విచత్వారింశద్వర్ణ మహాత్మే పర్యాప్త వేద వేదాంగధ్యానేక శాస్త్రాధారభూతే శబ్ద బ్రహ్మమయే లిపి దేవతా మాతృకా దేవి చిరం మాం రక్ష రక్ష మమ శత్రూన్ హుంకారే నాశయ నాశయ మమ భూతప్రేత పిశాచాదినుచ్ఛాటయ ఉచ్ఛాటయ స్తంభయ స్తంభయ సమస్త గ్రహాన్ వశీకురు వశీకురు స్తోభయ స్తోభయ ఉన్మాదయోన్మాదయ సంక్రామయ సంక్రామయ విధ్వంసయ విధ్వంసయ విమర్ధయ విమర్ధయ విరాదయ విరాదయ విద్రావయ విద్రావయ సకలారతీ మూర్ధిని స్ఫోటయ స్ఫోటయ మమ శత్రూన్ శీఘ్రం మారయ మారయ. జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థ స్వాస్మాశత్రుమృత్యుం జ్వరాది నానారోగభ్యో నానావిచారభ్యో పరకర్మ పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరమంత్రౌషధీ శల్య శూన్యక్షుద్రభ్యో సమ్యగ్ రక్ష రక్ష. ఓం శ్రీం హ్రీం మమ శత్రూన్ ప్రాణసంహారకారిణి హూం ఫట్ స్వాహ. ఇది శ్రీ చండికాదళ స్తుతి సమాప్తం. శ్రీ చండికాదళ స్తుతిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల రోగములు సర్వశత్రుబాధలు తొలగి సుఖశాంతులతో వారు జీవిస్తారు. శ్రీ దుర్గాదేవి యొక్క అనుగ్రహం అందరికి కలగాలని మరొక్క మారు ప్రార్థిస్తూ నమో విశ్వకర్మణే.